Welcome to Bharat Vanitha TV. ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ఏర్పాటు చేసిన ఆత్మీయ సభకు రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా గురజాల నియోజకవర్గ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చి ఈ ఆత్మీయ సభలో పాల్గొనాలని పల్నాడు బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక సభ్యులు నల్లబోతుల నరసింహ కోరారు.
ఈరోజు పిడుగురాళ్ళ పట్టణం జానపద రోడ్లో గల సత్యసాయి కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి జంగా కృష్ణమూర్తి గారి ఆత్మీయ సభ. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన మీటింగ్ కాదు. ఈ కష్టకాలంలో ఈ 30 సంవత్సరాల్లో జంగా కృష్ణమూర్తి గారు అన్నట్టు ఉన్న కార్యకర్త, ప్రజలు, అభిమానుల కోసం ఈ ఆత్మీయ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ గురజాల నియోజకవర్గ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు నరసింహ, పల్నాడు ఐక్యవేదిక, బలహీన వర్గాల ఐక్యవేదిక.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.